హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టే కస్టమర్లకు, ఇన్వెస్టర్లకు సంబంధించినటువంటి ఒక ఇది ముఖ్యమైన వీడియో అండి. చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, కొంతమంది కొంత డబ్బులు ఉండి కొంత అప్పు చేసి రియల్ ఎస్టేట్లో ఓపెన్ ప్లాట్లను కొంటూ ఉంటారు. ఇలా కొనేవాళ్ళు వాళ్ళకి తెలియకుండానే కొంత అమౌంట్ని కొంత నష్టపోతూ ఉంటారు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ అమౌంట్ ఎలా నష్టపోతారు, అసలు మీకు నష్టపోయే అమౌంట్ మళ్ళీ మీకే రావాలంటే ఏం చేయాలి అనే దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ మొదటగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏ రియల్ ఎస్టేట్ కంపెనీ అయినా, ఒక రియల్ ఎస్టేటే కాదండి, ఇంకా అదర్ ఏ కంపెనీ అయినా సరే మార్కెటింగ్ కోసం కొంత మొత్తాన్ని తీసి పక్కన పెట్టాల్సిందే, కొన్ని పక్కన పెట్టి తీరాల్సిందే. ఎందుకంటే ఆ వస్తువుని కానీ ఆ ప్రోడక్ట్ ఏదైనా సరే మార్కెట్ చేయాలంటే దాని మీద కొంత ఖర్చు తీయాల్సింది ఉంటుంది. ఆ అమౌంట్ని ఎవరైతే మార్కెటింగ్ చేస్తూ ఉంటారో వాళ్ళకి ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది. అలా అయితేనే ప్రతి కంపెనీ సర్వైవ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం రియల్ ఎస్టేట్ కంపెనీల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి, అందులో ఓపెన్ ప్లాట్ సంబంధించి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా ఇందుకు కూడా, అంటే రియల్ ఎస్టేట్లో ఒక ప్లాట్ అమ్మాలంటే కూడా ఒక ప్లాట్ అనే కదా, ఎన్ని ప్లాట్లైనా అమ్మాలన్నా కూడా ఖచ్చితంగా కొంత అమౌంట్ని మార్కెటింగ్కి కేటాయించి తీరాలి. అది అడ్వర్టైజ్మెంట్లు కావచ్చు, మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో ఇట్లా కొంత అమౌంట్ని తీసి పక్కన పెడతా ఉంటుంది. మరి ఆ కంపెనీకి అమౌంట్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడి నుంచి తీసి పెట్టాలి? ఎవరైతే కస్టమర్ అమౌంట్ కంపెనీకి పే చేస్తున్నాడో ఆ అమౌంట్లో నుంచే ఖచ్చితంగా మార్కెటింగ్ కూడా పే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీకు తెలియకుండా ఇప్పుడు మనం GST ట్యాక్స్లు ఎలా అయితే పే చేస్తూ ఉంటామో అలాగే మార్కెటింగ్ కూడా మీరు కట్టే రూపాయిలోనే కొంత మార్కెటింగ్ వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ మార్కెటింగ్కి వెళ్ళే అమౌంట్ ఏదైతే ఉందో మీకు వచ్చేలా చేస్తుంది మన కంపెనీ. అసలు మన కంపెనీ ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, మనం ఆల్రెడీ చాలా వీడియోలో మెన్షన్ చేసాం. మన కంపెనీ పేరు వచ్చేసి రెఫర్ కాన్సెప్ట్. మీరు జస్ట్ ఒక ప్లాట్ కొనాలనుకుంటుండే హైదరాబాద్ సరౌండింగ్స్లో ఆల్మోస్ట్ ఆఫ్ ఎవరికైనా సరే ఇన్వెస్ట్ చేయాలన్నా కానీ, ఫర్ ఎగ్జాంపుల్ షాద్ నగర్, సదాశివపేట, యాదగిరిగుట్ట, అలాగే షాబాద్ ఇలాంటి అవుట్కట్స్లో ఏ ఏరియాలలో మీరు ఏదైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మీరు వెళ్ళి ఒక కంపెనీని అప్రోచ్ అవ్వాలి. కంపెనీని అప్రోచ్ అయితే మీరు ఏం చేస్తారు? ఎగ్జాంపుల్ ఉదాహరణగా మాట్లాడుకుందాం. మీరు ఒక 50 లక్షల రూపాయలు మీ దగ్గర ఉంది. 50 లక్షల రూపాయల మీద ఒక ఓపెన్ ప్లాట్ మీద షాద్ నగర్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్నారు. షాద్ నగర్లో ఇన్వెస్ట్ చేయాలనుకుని ఒక టాప్ కంపెనీలోకి మీరు వెళ్ళారు. మీరు వెళ్తే అక్కడ ఏమవుతుంది?
50 లక్షలు మీరు కంపెనీకి ఒక్క రూపాయి లేకుండా కట్టాల్సిందే, అవునా కదా? ఖచ్చితంగా కట్టాల్సిందే. కానీ ఇక్కడ మేమేం చేస్తున్నాం అంటే, ఇక్కడ మన కంపెనీ ఏం చేస్తుందంటే, హైదరాబాద్లో ఉన్న టాప్ కంపెనీలతో మనం టైఅప్ అయి ఉన్నాం. హైదరాబాద్లో ఉన్న టాప్ రియల్ ఎస్టేట్ కంపెనీలతో మనం టైఅప్ ఉన్నాం కాబట్టి మాకు కంపెనీ ఏం చేస్తుందంటే మార్కెటింగ్ కింద కొంత అమౌంట్ ఇస్తుంది, అలాగే ఇన్సెంటివ్ల కింద కొంత అమౌంట్ ఇస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మేము మార్కెట్ చేసినందుకు చెప్పాం కదండి, మార్కెటింగ్ కొంత అమౌంట్ని ఏ కంపెనీ అయినా పెట్టాల్సిందే. అందులో మా కంపెనీతో ఉన్నారు కాబట్టి మేమేం చేస్తామంటే వాళ్ళ యొక్క ల్యాండ్స్ని మేము అమ్ముతాం కాబట్టి ఆ మార్కెటింగ్కి ఇచ్చే అమౌంట్ కొంత మాకు ఇస్తుంది. అలాగే ఇన్సెంటివ్స్ అంటారు. అంటే ఏంటి, మేము ఒక్కొక్క కంపెనీకి 100 ప్లాట్లు 200 ప్లాట్లు సేల్ చేస్తూ ఉంటాం. ఆ సేల్స్ మీద ఎక్కువ వచ్చినప్పుడు, సేల్స్ మనం ఎక్కువ వచ్చినప్పుడు ఏం చేస్తుందంటే కొంత ఇన్సెంటివ్ అమౌంట్ కూడా మన కంపెనీకి వస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ మీకు ఏమర్థమైంది, మార్కెటింగ్ అమౌంట్ వస్తుంది, ఇన్సెంటివ్ అమౌంట్ మన కంపెనీకి వస్తుంది. అంటే ఇక్కడ మీరు ఏదైతే యాజ్ ఏ కస్టమర్గా మీరు డైరెక్ట్గా వెళ్ళి అక్కడ ప్లాట్ తీసుకుంటే మీకు మాత్రం ఒక్క రూపాయి కూడా రాదు. అదే మీరు త్రూ మా కంపెనీ ద్వారా గిన మీరు ప్లాట్ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా, ఉదాహరణకు మాట్లాడుకుందాం, మీరు ఒక 50 లక్షల ప్లాట్ కంపెనీ దగ్గర కొనుక్కోవాలనుకున్నారు. అది మా ద్వారా కొంటే, అదే 50 లక్షల ద్వారా మా ద్వారా కొంటే మీకు మినిమం తక్కువలో తక్కువ 6 లక్షల నుంచి 7 లక్షల వరకు మీకు ఆదా అయ్యే అవకాశం ఉంటుంది. ఇది నేను ఇంకా కొంచెం ఎక్కువే ఉంటుంది లెక్కలలో అవన్నీ మీకు క్లారిఫికేషన్ చేస్తే గిన తక్కువలో తక్కువ 50 లక్షల ప్లాట్ మీరు మా దగ్గర తీసుకుంటే 6 లక్షల నుంచి 7, 7.5 లక్షల మధ్యలో మీకు సేవ్ అవుతుంది. అదే కోటి రూపాయల ప్లాటు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీరు తీసుకుంటే మీకు యావరేజ్ తక్కువ తక్కువ 10 లక్షల నుంచి 15 లక్షల వరకు మీకు ప్లస్ అవుతుంది. ఒక్కసారి మీరు ఆలోచించండి. మీరు ఓపెన్ ప్లాట్ ఇన్వెస్ట్ చేసేటప్పుడు 1 కోటి రూపాయలు పెట్టి ప్లాట్ కొన్నారనుకోండి, మీకు ఒక 10 లక్షలు అంటే ఇంకొక ప్లాట్ ఎక్స్ట్రాగా వచ్చినట్టే కదా, అది మీకు మిగిలినట్టే కదా. సో ఇలా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ నష్టపోకుండా, అంటే మీరు పెట్టే ప్రతి రూపాయి మళ్ళీ మీకే. మీరు కోటి రూపాయలు పెట్టారు, అది ఖచ్చితంగా కోటి రూపాయలు ల్యాండే కదా, మళ్ళీ ఇంకొక ఎక్స్ట్రాస్గా 10 లక్షల నుంచి 15 లక్షలు మీకు వచ్చిందంటే ఇంకొక ప్లాట్ మీకు వచ్చినట్టే. సో కాబట్టి మీరు ఎవరైనా సరే భూమి మీద అంటే ఓపెన్ ప్లాట్ మీరు ఏదైనా మీరు కొనుక్కోవాలనుకుంటే మీరు మా ద్వారా నాకు కొనుక్కోగలిగితే మేము మీకు కంపెనీ తరపు నుంచి మేము మీకు అష్యూరెన్స్ ఉంటుంది. అంటే మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు డైరెక్ట్గా వెళ్ళి ఒక్కరు కంపెనీతో మీరు పోరాటం చేయలేరు కదా ఏదైనా ప్రాబ్లం ఉంటే. అదే మా ద్వారా రాగలిగితే ఏమవుతుందంటే మేము మీకు సపోర్ట్గా ఉంటాం, సపోర్ట్ ఇస్తాం, కస్టమర్తో కంపెనీతో వెళ్ళి మాట్లాడతాం. ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా మీతో మేము మీ వెనక మీతో మీరు ఎక్కడన్నా ఫారిన్లో ఉండి ఎక్కడన్నా కూడా మేము ఫైట్ చేయమన్నా కూడా ఆ కంపెనీతో మేము ఫైట్ చేస్తాం. సో ఇక్కడ మేమేంటి మీకు మీడియేటర్, మీకు మధ్యవర్తిగా మేము భరోసా ఇస్తాం. అలాగే డాక్యుమెంట్ పరంగా కూడా మీకు అద్భుతంగా అన్నీ చెక్ చేసి ఇస్తాం. ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీరు కొన్న అమౌంట్ ఏదైతే ఉందో మళ్ళీ మళ్ళీ మీకు కొంత పర్సంటేజ్లో మీకు కొంత అమౌంట్ కూడా మీకు వచ్చేదానికి కూడా ఛాన్స్ ఉందండి.
ఉండడానికి ఛాన్స్ ఉంది. అంటే మీరు ఎగ్జాంపుల్ చెప్పాలంటే 1 కోటి రూపాయలు మీరు ఇన్వెస్ట్ చేయగలిగితే మీకు దాదాపు 8 లక్షల నుంచి 14-15 లక్షల మధ్యలో మీకు బెనిఫిట్ వస్తుంది మా కంపెనీ ద్వారా కూడా. ఎందుకంటే మేము ఆల్రెడీ చెప్పాం కదా ఇంతకుముందు, ప్రతి కంపెనీ మార్కెటింగ్ పెట్టుకున్న అమౌంట్ అలాగే ఇన్సెంటివ్స్ ఇవన్నీ మాకు వస్తాయి కాబట్టి మాకు వచ్చే ఆ అమౌంట్లో మేము ఆల్మోస్ట్ మీకు ఎక్కువ ఇన్సెంటివ్స్, ఎందుకంటే మేము ఎక్కువ సేల్స్ సేల్ చేస్తుంటాం, 100 నుంచి 300 400 ప్లాట్స్ చేస్తుంటాం కాబట్టి ఆ ఇన్సెంటివ్స్ కూడా మాకు ఎక్కువ వస్తుంది. కాబట్టి మార్కెటింగ్ వచ్చిన అమౌంట్ని, ఇన్సెంటివ్ వచ్చిన అమౌంట్ మొత్తం కలుపుకొని మేమేదో కొంతవరకు మా కంపెనీ సర్వేకి సంబంధించిన కొంతవరకు మేము అమౌంట్ ఉంచుకొని, ఎందుకంటే మా కస్టమర్లు ఇలా ఎక్కువ మాకు వస్తారు కాబట్టి వాళ్ళ ద్వారానే మాకు సేల్స్ అవుతాయి కాబట్టి మేము జస్ట్ కొంత అమౌంట్ మాత్రమే మార్జిన్ పెట్టుకొని మిగిలిన అమౌంట్ అంతా యాజ్ యూజువల్ కస్టమర్కి మేము అమౌంట్ ఇచ్చేస్తూ ఉంటాం. సో కాబట్టి ఎవరైనా సరే మీలో కూడా ఓపెన్ ప్లాట్ ఏదైనా కొనాలనుకుంటే స్క్రీన్ మీద మా నెంబర్ ఇస్తాం, మీరు నెంబర్ కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్స్ అన్ని మాట్లాడుకుందాం. హైదరాబాద్ చుట్టుపక్కల ORR అంటే రీజనల్ రింగ్ రోడ్, కొత్తగా రింగ్ రోడ్ రాబోతుంది. రీజనల్ రింగ్ రోడ్డుకి సంబంధించినటువంటి ఆనుకోని సరౌండింగ్స్ అన్ని ప్లేస్లలో మనకు ఓపెన్ ప్లాట్లు ఉన్నాయి. దాదాపు 20,000 నుంచి 30,000 ఓపెన్ ప్లాట్లు మనము మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి అమ్మడానికి. ఇక్కడ అంతా కూడా చాలా డాక్యుమెంటేషన్ కానీ అంతా కానీ చాలా పర్ఫెక్ట్గా ఉన్న కంపెనీలతోనే మనం ఉన్నాం. సో కాబట్టి మీరు ఎవరైనా ఓపెన్ ప్లాట్ కొనుక్కోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్స్ అన్నీ కూడా మనము మీ యొక్క అపాయింట్మెంట్ మీరు మాకు ఇచ్చినప్పుడు మేము క్లియర్గా మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మరో మంచి బిజినెస్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.